నాకు తెలిసిన ఒక భార్య ఉందండి, నాకు తెలిసిన ఒక భార్య, నాకు తెలిసిన ఒక భార్య ఉంది, ఆమె సేవకురాలు. ఎప్పుడన్నా పో ఇక చెబుతానే ఉంటుంది ఇక భర్త మీద. పాస్టర్ గారు ఆయన ఇంకా చెబుతానే ఉంటుంది, ఇక తెంపు ఉండదు, ఇక ఇట్లా అట్లా అట్లా ఇట్లా ఇట్లా అట్లా అట్లా, ఇక అదే పని. కొంతమంది ఉంటారు, మేలు పొందుతారు, బయటికి పోయి చెడ్డ ప్రచారాలు చేస్తారు. మేలు పొందుతారు, మన దగ్గర ఉపకారం పొందుతారు, బయటికి పోయి మన మీద చెడ్డ ప్రచారాలు చేస్తారు. మళ్ళీ మనం కనపడగానే వందనాలు అన్నయ్య, వందనాలు వా అన్నయ్య, ప్రార్థన చేస్తాను అన్నయ్య నీకోసం అంటారు. వీడు మళ్ళీ బయటికి పోయి చెడ్డ ప్రచారాలు చేస్తుంటాడు. మళ్ళీ మనం కనపడగానే వందనాలు అన్నయ్య, ప్రార్థన చేస్తున్నాను నీకోసం అంటాడు. నాటకాలు, యథార్థతలేమి. నచ్చలేదా నీకు? నచ్చనట్టే ఉండు, నచ్చానైతే ఐక్యం కలిగి ఉండు. అంతేగాని నేను కనపడ్డప్పుడు షో చేస్తా, మేలు పొందుతా, మళ్ళీ పక్కకు పోయి కపటపు నడతలు ఎందుకు, పక్కకు పోయి తప్పుడు ప్రచారాలు ఎందుకు, మళ్ళీ నేను కనపడగానే వందనాలు ఎందుకో? వేషం. అంటే వేషాలు నచ్చవు దేవుడికి. ఒక్కొక్కటి బుద్ధి ఎట్లా ఉంటుంది, పొందుతాడా? అరే నేను మేలు పొందాను కదా, కాస్త నేను ఉపకారం పొందాను కదా, పట్టెడు అన్నం తిన్నాను కదా, ఆశ్రయం పొందాను కదా, నేను ఎలా చెప్పాలి అవతల చెడ్డగా ఎట్లా చెప్పాలనే మనసు ఉండదు వీడికి, చెప్పేస్తాడు. అట్టంటి వాళ్ళని కూడా చాలామందిని చూశాను నేను, మేలు పొంది కీడు ప్రచారాలు చేసిన వాళ్ళని. అయినా నా తత్వం నేనేం మార్చుకోను. ఆడి బుద్ధి ఆడు మార్చుకున్నప్పుడు నా బుద్ధి నేను ఎందుకు మార్చుకుంటాను? మేలు పొంది కూడా కీడు చేసే బుద్ధి ఆడి బుద్ధి అయితే, కీడు చేసే ఆ దరిద్రుడికి కూడా మళ్ళీ మేలు చేసే బుద్ధి నా బుద్ధి, నా దేవుడు నాకు నేర్పిన బుద్ధి. అలా ఉండాలని నేను ఫిక్స్ అయ్యా. ఈరోజు మీకు చెప్తున్నాను, యథార్థత లేని వ్యక్తుల్ని కూడా దేవుడు ఇష్టపడ్డాడు. చల్లగానైనా ఉండు, ఉంటే ఆకులతో కాయలతో ఉండు, లేకపోతే రెండో లేకుండా ఉండు. ఇదేంది కాయలు లేకుండా ఆకులు చూపించి బిల్డప్పా, నాటకాలా, వేషమా? నాకు తెలియదు అనుకున్నాను వేషాలు. నువ్వు పైకి ఒకటి లోపలికి ఒకటి, నా దగ్గర కాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని గుర్తుపట్టు. గుర్తుపట్టి ఉన్నది ఉన్నట్టుగా నా ముందు ఒప్పుకొని యథార్థంగా ఉండు, అంతేగాని నటించవాకు. నాకు చెడ్డ చిరాకు నటన అంటే. ఒప్పుకోడు ఆయన. పరిసయ్యుల్ని ఏకి కాకులకేశాడు. పరిసయ్యులు ఎందుకు ఒప్పుకోలే యేసుప్రభునే? ఎందుకంత ద్వేషించారో తెలుసా? వాళ్ళ ముఖం మీదనే దరువేశాడు పట్టుకొని. వేషధారులారా, సున్నం కొట్టిన సమాధులారా, పైకి శృంగారంగా ఉంటాయి మీ అవతారాలు, మీ బతుకులన్నీ శృంగారించినట్టు. సమాధులు ఎంత బాగుంటాయి, సమాధులు ఎంత అద్భుతంగా వాళ్ళ ప్రేమను బట్టి, వాళ్ళ అమ్మ మీద నాన్న మీద వాళ్ళకి ప్రేమ బాగుందనుకో, బాగా కాస్ట్లీ తీసుకొచ్చి ఐటమ్ తీసుకొచ్చి బాగా కట్టిస్తారు సమాధిని. కానీ లోపల ఏముంటుంది? ఎముకలు, కుళ్ళు, దుర్గంధ భరితం. అట్లాగా మీరు పైకి సున్నం కొట్టిన సమాధుల్లాగా బాగా కనపడతారు, కానీ మీ లోపల అజితేంద్రియత్వంతోనూ దోపుతోనూ సమస్త కల్మషంతోనూ ఉందిరా. మీరు పై పైకి చూసుకొని బాగున్నాం అనుకుంటా, నేను లోపల చూసేవంటరా, నాకు చీదరపడుతున్నారా మిమ్మల్ని చూస్తుంటే అని లేచాడో లేచాడో, నాకు నచ్చట్లేదురా మీ పని అని. పాపం పొద్దు అస్తమానం వాళ్ళని దరువేయటమే సరిపోయింది ఆయనకి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఎటు పని వీళ్ళు కనపడుతున్నారు. ఇక ఒక పని వాళ్ళ దీనులకి సాయం చేస్తూనే ఒక పక్క వీళ్ళకి దరువేస్తా ఉన్నాడు. పళ్ళెమునో గిన్నెయో వెలపట గడుగుతారు కానీ లోపల కల్మషంతో ఉంటుందిరా మీకు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను నేను? దేవుని కోసం బతకగోరేవారు, దేవుని మెప్పు పొందగోరేవారు, దేవుని చిత్తము నెరవేర్చగోరేవారు, దైవ సేవ చేయాలనుకునే వారికి ఈ మూడు చాలా కీలకం. అందుకు చెప్తున్నా. ఏబా వింటున్నావా? ఏ కీలకం? యథార్థ హృదయం. కపటపు నడత పనికిరాదు, కాఠిన్యం పనికిరాదు, అవిశ్వాసం పనికిరాదు. ఈ మూడు పనికిరాదు. మరి వీటి స్థానంలో ఏముండాలి? కపటత్వానికి ప్రతిగా యథార్థత ఉండాలి. యథార్థత లేకపోతే కోపం. కాఠిన్యానికి ప్రతిగా కనికరం ఉండాలి. అవిశ్వాసానికి ప్రతిగా విశ్వాసం ఉండాలి. ఈ మూడు కలిగి ఉన్నటువంటి బిడ్డలు దేవుని కృప పొందుతారు, దేవుని సమాధానం పొందుతారు, దేవుని సన్నిధి తమయందే కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక మాట మాట్లాడినా అట్లా చెయ్యి తాకినా చాలు, జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. నువ్వు విశ్వాసమైనా సరే ఈ మూడు నువ్వు కలిగి ఉంటే నువ్వు పోతా పోతా అట్లా తాకినా సరే అవతల వ్యక్తి రోగం తగ్గింది. నువ్వు అడుగు పెడితే చాలా ఇల్లు ఆశీర్వదించబడి, ఎందుకంటే నీతో ఎప్పుడు నా దేవుడు ఉంటాడు. ఎందుకంటే నాటకాలు ఆడవు నువ్వు, నటనలో తెలియవు నీకు, యథార్థంగా ఉంటావు, యథార్థంగా ఉంటావు, ఉన్నదున్నట్టుంటావు. నీ తప్పులు ఏమైనా ఉంటే సమర్థించుకో, ఒప్పుకుంటావు, విరిగి నలిగిన మనసు కలిగి. అది ఇష్టం దేవుడికి. తప్పులు సమర్థించుకోవటం ఇష్టం ఉండదు. ఒక రకంగా లోపల ఉండి ఇంకొక రకంగా బయటికి చూపించటం ఇష్టం ఉండదు.
నేను అందుకే ఎప్పుడన్నా చెప్పుకోవాల్సి వస్తే మీరే నాకంటే ఉత్తములు, నేను మీ అందరికంటే అట్టడుగునున్నానని యథార్థంగా చెప్పుకుంటాను నేను. కొంతమంది పరిచారకుల అంకిత భావం చూస్తే వాళ్ళ దెబ్బకు నేను సరిపోనని బాహాటంగా ఎన్నోసార్లు మందిరంలో ఒప్పుకున్నాగా నేను. కొంతమంది పరిచారకుల యొక్క నిజాయితీ, వారి త్యాగం ముందు నేను పనికిరానని. ఎందుకంటే నా దేవుడికి యథార్థత ఇష్టం, షో చేయటం నచ్చదు ఆయనకి. కాబట్టి దైవ సేవ చేయగోరేవారు, దేవుని కృపలో వర్ధిల్లగోరేవారు, దేవుని దయను పొందగోరేవారు, దేవుని ఆత్మతో నింపబడగోరేవారు, దేవుణ్ణి సంతోషపెట్టగోరేవారు, ఈ మూడు విషయాల్లో బ్యాలెన్స్ చేసుకుంటే కోపం రాదు ఇక నీ మీద ఆయనకి. లేకపోతే ఖచ్చితంగా కోపడతాడు. పక్కాళ్ళ మీద ఊరక ఆరోపణ చేయటం కాదు, అసలు నేను ఎలా ఉన్నాను, నా బ్రతికేంటనేది చూసుకుంటాను. నాకు తెలిసిన ఒక భార్య ఉందండి, నాకు తెలిసిన ఒక భార్య, నాకు తెలిసిన ఒక భార్య ఉంది, ఆమె సేవకురాలు.
సేవకురాలు
ఎప్పుడన్నా పో ఇక చెబుతానే ఉంటుంది ఇక భర్త మీద.
ఉంటుంది భర్త మీద.
పాస్టర్ గారు ఆయన ఇంకా చెబుతానే ఉంటుంది, ఇక తెంపు ఉండదు, ఇక ఇట్లా అట్లా అట్లా ఇట్లా ఇట్లా అట్లా అట్లా, ఇక అదే పని. సేవకులు కూడా ఉన్నారు, ఇంకొక కొంతమంది ఉన్నారు, ఇక ఆయన ఇక చెబుతానే ఉంటాడు. నేను చెబుతున్నాను, వాళ్ళట్ట వాళ్ళిట్ట వీళ్ళట్ట వాళ్ళిట్ట కాదు, అది కాదు కదా. ముందు అసలు నేను ఎలా ఉన్నాను, నా దేవుని ముందు నా బతికి ఎలా తగలబడింది. ఈ మధ్య ఆ పాస్టమ్మ గారు భర్త నుండి దూరంగా వెళ్ళి, అంతకుముందు వాక్యాలు పోయినాయి, ఇప్పుడు లోకస్తులు మాట్లాడే మాటలు పోస్టింగ్లు పెడుతున్నాం. లోకస్తులు మాట్లాడే మాటలు స్టేటస్లు పోస్టింగ్లు పెడుతుంది భక్తురాలు. భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి అని లోకస్తులు చెబుతారే సలహాలు, ఆ సలహాలు స్టేటస్లు పెడుతుంది. భక్తి పోయింది, ఆత్మీయత పోయింది. ఇట్లాంటి వాళ్ళు సేవ చేస్తారా? ఇలాంటి వాళ్ళ వల్ల దేవుని సేవ జరిగిద్దా? ఏ పొద్దు ఆయనట్ట ఆయనిట్ట ఈయనట్ట ఆయనట్ట ఆయనట్ట ఆయనిట్ట కాదమ్మా, నీ సంబడం ఏందో చూడమ్మా, నీ బతుకు చూసుకో. అసలు నువ్వు ఎన్ని రంధ్రాలు కలిగి ఉన్నావో, నువ్వు ఎన్ని వంకర్లు కలిగి ఉన్నావో, నీ బతుకు ఎప్పుడన్నా చెప్పావా? నా దగ్గర కూడా ఇలా లోపం ఉందన్నా, నా దగ్గర కూడా ఇలా తప్పు ఉందన్నా, నా దగ్గర కూడా ఇలా బలహీనత ఉందన్నా, నేను కూడా సరి చేసుకోవాల్సి ఉన్నాయన్నా నేను ఎప్పుడన్నా చెప్పావా? ఓ సేవకురాలా, ఓ సేవకుడా, ఓ విశ్వాసి, ఓ పరిచారకుడా, పరిచారకురాలా, నిన్ను నువ్వు సమర్థించుకుంటే ఎదుటోళ్ళని నిందపాలు చేస్తావు. అది యథార్థత కాదు, యథార్థత కాదు అది. ఎదుటోళ్ళ ముందు ఆరోపించేటప్పుడు, ఎదుటోళ్ళ మీద ఆరోపించేటప్పుడు అసలు నువ్వు ఎలాగున్నావు కూడా చూసుకోవాలి కదా.
దైవజనుడు అందించే మాటలు తిరస్కరిస్తే ఎవరినెవరు నాశనం చేసుకుంటారు? నిన్ను నువ్వే పాడు చేసుకుంటావు, నీకు చేసుకుంటావు, శాపానికి అప్పగించబడతావు, శపించబడతావు, శపించబడతావు,
ఏర్పాటు చేసుకుంటావు, శపించబడతావు,
నాశనం వైపు అడుగులేస్తావు, బాగుపడవు, బాగుపడవు.
బాగుపడవు.
గద్దింపు విని తిరుగో, విని తిరుగో.
తిరుగో.
లోకస్తులా మారిపోతున్నావు, లోకస్తుడిగా మారిపోతున్నావు.
లోకస్తులా మారిపోతున్నావు, లోకస్తుడిగా మారిపోతున్నావు.
సరి చూసుకో, నీ లోపాలు ఒప్పుకో, దిద్దుకో.
నీ లోపాలు ఒప్పుకో, దిద్దుకో.
ఎదుటి వాళ్ళ మీద నేరారోపణ చేయటం కాదు, ముందు నీ బ్రతికేంటో నువ్వు దేవుని ముందు ఒప్పుకో, ప్రార్థన చేయి.
చేయటం కాదు, ముందు
అవును తండ్రి, యథార్థ హృదయం నీకు ఇష్టమైనది, నేను అన్ని విషయంలో యథార్థవంతుడనై యథార్థవంతురాలనై ఉండునట్లు నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి.
ప్రార్థన చేయి. అవును నీకు ఇష్టమైనది ఈ విషయంలో ప్రార్థన చేయి.